మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఆల్మోస్ట్ ఇక్కడ 10 ఇయర్స్ నుంచి వస్తున్నాను. సో నేను లాస్ట్ టైం నేను పెళ్ళి అనుకున్నాను, ఈ ఇయర్ మొత్తం అయింది. మళ్ళీ ఇప్పుడు బాబు కోసం అని చెప్పి కోరుకుంటున్నాను. అలా మా మమ్మీ.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ అండి, హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. ప్రతి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాను. ప్రతి సంవత్సరం నాకు ఏ ఒక్కటి కోరుకుంటున్నానో ఆ కోరిక నెరవేరుతుంది. లాస్ట్ ఇయర్ మా అమ్మాయి పెళ్లి కోసం వచ్చాను, సంబంధాలు బాగా వచ్చాయి, ఏది తట్టలేదు. అప్పుడు వచ్చి ఈ గుంగట్ తీసుకొని వెళ్ళాను, మళ్ళీ గుంగట్ వేశాను, పెళ్ళి అయిపోయింది మా అమ్మాయికి. కాబట్టి ఆ యకీన్ నాకు ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ నెల్లూరుకు వస్తున్నాను. హైదరాబాద్ నుంచి వస్తున్నాము. నిన్న మా ట్రైన్ మిస్ అయిపోయింది. ఆర్డినరీ ట్రైన్లో రిజర్వేషన్ ఏసీ సీట్స్ ఉన్నా కానీ మేము ఆర్డినరీలో ఎక్కి కింద పడుకొని వచ్చాను. నేను ఆ కష్టపడుకుంటా వచ్చాను. కానీ ఇక్కడ నాకు ఇక్కడ లోపటి వరకు వచ్చి నాకు నీ కోరిక నెరవేరింది. కాబట్టి ఈ దర్గాలో మహిమ చాలా ఉంది. మీరందరూ ఈ దర్గాకు వచ్చి మీరు మొక్కుకొని మీ కోరికలన్నీ నెరవేరాలని. నా ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి నయీముని జాబ్ లేకుండే ఆ అమ్మాయి పెళ్లి కోసం వచ్చింది. 6 ఏళ్ళు 7 ఏళ్ల క్రితం పెళ్లి కోసం వచ్చింది. ఆమె కోరిక నెరవేరింది, పెళ్ళి అయిపోయింది. ఒక బాబు ఉన్నాడు మాకు, మా మనవడు ఇక్కడే పుట్టాడు. మేము బాబు కోసం వచ్చాము. బాబు రొట్టి కూడా వదిలాము. 5 ఏళ్ళు బాబుకి. మా పెద్దమ్మాయి హెచ్ఆర్ టీసీఎస్ కంపెనీలో, చిన్నమ్మాయి ఏమో IT department. ఈ అమ్మాయికి లాస్ట్ ఇయర్ పెళ్లి కోసం వచ్చాను. అన్నీ నెరవేరాయి. బాబా మాకు చల్లగా చూడాలని, మీ అందరికీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అస్సలం వాలేకుమ్.
సో లాస్ట్ ఇయర్ నాకు ఆల్రెడీ జాబ్ ఉండే, సో ప్రమోషన్ కోసం వచ్చాను. సో ఇప్పుడు నేను HR manager, promotion as per సిస్టమ్స్లో హెచ్ఆర్ మేనేజర్ నేను. సో జాబ్ ఉండే, ప్రమోషన్ రోటీ తిన్నాను. సో 3 మంత్స్లోనే ప్రమోషన్ వచ్చింది, HR manager. Thank you.
Next generation school విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore 4.